హైదరాబాద్లో హైడ్రా ఉక్కుపాదం మోపి అక్రమ కట్టడాలను కూల్చివేస్తుండటంతో ఆక్రమణదారుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా అక్రమ కట్టడాలు, భూకబ్జాలపై వేల కొద్దీ ఫిర్యాదులు జిల్లా స్థాయిలోనూ అధికారులకు అందుతున్నాయి. ప్రభుత్వం ఈ విషయంలో కఠిన వైఖరి అవలంబిస్తుండటంతో కబ్జాదారుల్లో గుబులు మొదలైంది. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని క్రిస్టియన్ పల్లి వద్ద ఉన్న సర్వే నంబర్ 523 ప్రభుత్వ భూములు ఆక్రమణకు గురయ్యాయి. గత ప్రభుత్వంలోని ప్రజాప్రతినిధులు, అధికారుల అండతో ఆక్రమణదారులు ఇష్టారాజ్యంగా ప్రభుత్వ భూములు అక్రమంగా ఇండ్లను నిర్మించుకోవడంతో పాటు తాత్కాలిక షెడ్లను ఏర్పాటు చేసి కబ్జా చేశారు. ఆక్రమణదారులని ఎటువంటి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టేది లేదని రాష్ట్ర ముఖ్యమంత్రి స్వయంగా ప్రకటించడంతో జిల్లాలోనూ అధికారంలో దూకుడు కనిపిస్తోంది. గురువారం తెల్లవారుజామున గుట్టుచప్పుడు కాకుండా రెవెన్యూ, పోలీసు యంత్రాంగం క్రిస్టియన్ పల్లిలోని సర్వే నంబర్ 523లో అక్రమంగా వెలసిన షెడ్లను తొలగించారు. అక్రమంగా నిర్మించుకున్న ఇండ్లను కూడా కూల్చివేసేందుకు అధికారులు సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. అధికారుల చర్యతో స్థానిక ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. భూ కబ్జాదారులను ఎటువంటి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టకుండా ప్రభుత్వ భూములను స్వాధీనం చేసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. మొత్తం మీద హైడ్రా ప్రభావం మహబూబ్ నగర్ జిల్లాలోనూ కనిపించడంతో ప్రజల్లో ఆనందం వెల్లివిరుస్తోంది. ఈ ప్రక్రియను ఇలాగే కొనసాగించి చెరువులను, ప్రభుత్వ స్థలాలను కాపాడాలని ప్రజలు విజ్ఞప్తి చేస్తున్నారు.
క్రిస్టియన్పల్లి గ్రామంలో 523 సర్వే నంబర్లో 83 ఎకరాల 28 గుంటలు ప్రభుత్వ భూమి ఉంది. అట్టి భూమిలో ఇతర అవసరాలు, ప్రభుత్వ అవసరాలకి అలాట్మెంట్ చేసిన తర్వాత మనకు 3 ఎకరాల 30 గుంటల భూమి దాదాపుగా మనకు అందుబాటులో ఉంది. అట్టి ప్రభుత్వ భూమిలో అనేక అనేక మంది దాన్ని ఎంక్రోచ్మెంట్ అవుతుందని అనేక సార్లు నాకు కంప్లైంట్ రావడం జరిగింది. ఆ కంప్లైంట్లో పరిశీలన నిమిత్తం మా టీమ్స్ అందరూ, మా ఆఫీస్ టీం అందరూ కూడా వెరిఫై చేయడం జరిగింది. అక్కడ దాదాపుగా ఒక 70 ఇళ్ళు, అంటే నా తాత్కాలిక నిర్మాణాలు, టెంపరీ స్ట్రక్చర్స్ ఏర్పాటు చేసి వాటిని అన్నిటి కూడా లాక్ వేసుకొని ఉండడం జరిగింది. వాటిని వెరిఫై చేసినాము. అక్కడ ఎవరు కూడా నివాసం కూడా ఉండటలేరు కాబట్టి దానికి నిన్న పోలీస్ శాఖ, మున్సిపల్ శాఖ, రెవెన్యూ శాఖ ముగ్గురు కలిసి ఆ కోఆర్డినేట్స్ తోటి నైటు అక్కడ అవన్నిటిని కూడా డిమాలిష్ చేసడం జరిగింది. నెక్స్ట్ చేయబోయేది అదే. ఇప్పుడు ఆ సర్వే నెంబర్ కూడా టోటల్ బౌండరీస్ ఫిక్స్ అప్ చేసేసి ఎంత బ్యాలెన్స్ ఉందో దానికి నేను కలెక్టర్ గారికి కూడా కోరుతాను, ఒకటి కొంత బడ్జెట్ కేటాయిస్తే దానికి ఫినిషింగ్ చేసేసి అక్కడ బోర్డులు కూడా పెట్టడానికి ఆ ప్రయత్నం త్వరలో స్టార్ట్ చేస్తాను. పేదలు అదే మీరు ఇప్పుడు కంప్లీట్ చేసేది కూడా పేదలే కాబట్టి ఆ పేదవాళ్ళని నేను మీడియా ముఖంగా అందరికీ కూడా కోరేది ఏంటంటే ఆ దళారుని ఎవరు కూడా మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళకండి. మీకు ఏదైనా అవసరం ఉంది, మీరు వాస్తవంగా ఎలిజిబుల్ ఉన్నారు, మీకు హౌస్ సైట్ కావాలి అని అప్లికేషన్ మా దగ్గర పెడితే ఇప్పుడు కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత స్కీమ్స్ ఏదైతే వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉందో దాని ఎలిజిబిలిటీ ప్రకారంగా మేము ప్రపోజ్ పెడతాం, వాళ్ళకి మేము పట్టాలు ఇస్తాం. అంతేగాని దళారులను పెట్టుకొని వాళ్ళకి పైసలు ఇచ్చి అంత వాళ్ళు మోసపోవద్దు అనేది నేను అందరికీ కోరుతున్నా. నెక్స్ట్ నేను ఒకటే చెప్తున్నా, అక్కడ ఎంక్రోచ్మెంట్ చేసింది ఎవరు అనేది మాకు అనవసరం. ఎంక్రోచ్మెంట్ అయిందా లేదనే నిర్ధారణకు వచ్చిన తర్వాత దాని మీద చర్యలు ఎవరైనా సరే ఇదే చర్యలు ఉంటుంది. మన వాళ్ళు వీళ్ళు అనేది ఏముండదు, అట్లా మా ఇదైతే ఉండదు. చట్టం ముందు అందరూ కూడా సమానమే.